భారతీయ జనతా పార్టీ, జనసేన, అలాగే మన మున్సిపల్ చైర్మన్ గారు అందరం కూడా ఈ యాభై రెండు ఎకరాలను సందర్శించడం జరిగింది. ఈరోజు ఇక్కడ స్వచ్ఛందంగా ఈ కాలనీ వాళ్ళు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా చాలా అభినందనీయం. వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున శుభానంద శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఎక్కడైతే పరిసరాల్లో పరిశుభ్రంగా ఉంటుందో ఆరోగ్యంగా ఉంటారు. ఇదన్నీ కూడా గమనించి ఏ కాలనీలో అయినా సరే వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ <clears throat> పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని కూడా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున విన్నవించుకుంటూ ఉన్నాం.
నమస్కారం.
ఒకసారి ఆ, చెప్పండి.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ. ఈరోజు చిలకలూరిపేట పట్టణంలోని యాభై రెండు ఎకరాలలో గల టిడ్కో సముదాయంలో ఈరోజు మున్సిపల్ చైర్మన్ షేక్ రఫానీ గారి యొక్క ఆధ్వర్యంలో కూటమి నాయకులందరం కూడా ఇక్కడికి వచ్చి, ఇక్కడ గత రెండు వేల పద్నాలుగు కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ భారతదేశ నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో ఆనాటి కూటమి ప్రభుత్వంలో కొన్ని వందల కోట్ల రూపాయలు వెచ్చించి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలనే ఒక ఆలోచనతోటి ఈ సముదాయ యాభై రెండు ఎకరాలలో ఆరు వేల పైగా గృహాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ గత ప్రభుత్వంలో పేదవారికి ఆరు వేల మందికి ఇల్లు కూడా అలాట్మెంట్ చేయడం కూడా జరిగింది. వారికి మౌలిక వసతులు సదుపాయాలు కల్పించే భాగంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమై రఫానీ గారు కావచ్చు, భారతీయ జనతా పార్టీ వారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ పరంగా ఉన్నటువంటి లీడర్లు కావచ్చు, అందరం కలిసి కూడా ఈరోజు స్వచ్ఛ సేవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎంతో కళ్ళగన్నారు గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాల వ్యవధిలో గౌరవ శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క ఆనాటి మంత్రిగా ఉన్నారు. వారి యొక్క నేతృత్వంలో చిలకలూరిపేటలో ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మౌలిక వసతులతో కూడినటువంటి ఇటువంటి బహుళ అంతస్తులతో ఈరోజు పేదవారికి సొంత ఇల్లు కూడా కేటాయించడం జరిగింది. కానీ గత ఆరు సంవత్సరాలుగా కాల వ్యవధిలో గత ప్రభుత్వంలో వీటిని అన్యాక్రాంతంగా చేయడం జరిగింది. పేదవాడికి ఇచ్చినటువంటి ఇంట్లో ఈరోజు నివసించకుండా ఉన్నటువంటి పరిస్థితులు గత ఐదేళ్ల పాటు ఉంది. కానీ పేదవాళ్ళు అటు పట్టణంలో అద్దెలకు ఉంటూ అటు అద్దెలు కట్టలేక ఇటు ఇంట్లో మౌలిక సదుపాయాలు లేక చాలా ఇబ్బందులకు గురవడం జరిగింది. ఇటువంటి సమస్యని శాసనసభ్యుల వారికి కూటమి నాయకులు మా దృష్టికి తెచ్చిన వెంటనే శాసనసభ్యుల వారు పత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు ఈ యాభై రెండు ఎకరాలలో గలటువంటి ప్రతి పేదవాడు ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడపాలా, మౌలిక వసతులు కల్పించాలా, ఇక్కడ ఉన్న ఆడబిడ్డల రక్షణ కల్పించాలా అనే యొక్క ఆలోచనతోటి మమ్మల్ని ఆదేశించడం జరిగింది. మేము గత పది రోజులుగా ఈ యాభై రెండు ఎకరాలలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మేము సందర్శించాము. వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని మేము సేకరించడం జరిగింది. వాటిని ప్రత్తిపాటి పుల్లారావు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు ఒకటే మాట చెప్పారు, మీరు చేసే ప్రతి మంచి కార్యక్రమం వెనక నేను పూర్తి సపోర్ట్గా ఉంటాను. చైర్మన్ గారికి, కూటమి నాయకులకి మీరు వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలు కావాలని, వారికి ఏం వసతులు కావాలో కల్పించే ఆలోచనతో మీరు ముందరికెళ్ళండి, నేను పూర్తిగా అండదండలతో మీకు ఉంటానని మాకు మాట ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఆదేశానుసారం ఈరోజు కూటమి నాయకులు అందరం కూడా స్వచ్ఛ భారత్లో కార్యక్రమం పాల్గొని రెండు ఎకరాలలో గల ఎంతో లక్షల రూపాయలు వెచ్చించి ఈరోజు ఇంతటి పార్కును పెట్టడం జరిగింది. దీన్ని ముంగలగా పిల్లలకి పెద్దలకి విశాలమైన ప్రశాంతంగా ఆరోగ్యంగా గడపటానికి, అదేవిధంగా వాకింగ్ వ్యాయామం చేసుకోవటానికి ఎంతో లక్షలు ఖర్చు పెట్టి కూడా ఇక్కడ చేయడం జరిగింది. వాటిని సందర్శించాం. వాటిని నీట్గా ఉంచి ప్రజలకు ఉపయోగ విధంగా ప్రజలకు అందుబాటులో తేవడానికి మేము మా ప్రయత్నంగా ఈరోజు ముంగలకు పోతున్నాం. దీనికి ఉన్నటువంటి స్థానిక ప్రజలు కూడా సహకరిస్తున్నారు. వారు కూడా స్వచ్ఛందంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు పాల్గొనడం కూడా చాలా గర్వకారణంగా నేను భావించి ఇటువంటి అవకాశం మాకు కల్పించినటువంటి శాసనసభ్యుల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన యొక్క కూటమి నాయకులు, జనసేన నాయకులు రాజా రమేష్ గారు, బీజేపీ నాయకులు శివనాగేశ్వరరావు గారు, వారి మిత్ర బృందం అందరం కలిసి యాభై రెండు ఎకరాలు రావడం జరిగింది. ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ టిడ్కోని యాభై రెండు ఎకరాల్లో అటు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని టిడ్కో ఇల్లు కట్టిస్తే, చిలకలూరిపేట వచ్చేసరికి మన శాసనసభ్యుల వారు ఈ యాభై రెండు ఎకరాల్లో టిడ్కో ఇళ్లను నిర్మించారు. దాదాపు మూడు వేల మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. దాదాపు ఇచ్చి కూడా ఆరేడు సంవత్సరాలు అయింది. ఈ ఆరేడు సంవత్సరాల్లో బాగా కృషి చేయటం వల్ల ఒక వెయ్యి మందే వచ్చారు. ఇంకా రెండు వేల ఇళ్ళు ఖాళీ ఉన్నాయి. వీటిని ఎలా పూర్తి చేయాలి అనే దాని మీద మన జనసేన ప్లస్ బీజేపీ వాళ్ళతో పాటు నన్ను కూడా ఆదేశించి, వాళ్ళకి ఏం కావాలంటే అది చేద్దాం, ప్రజలందరూ రావాలి, దీనికి మీరు ఏం కావాలో చూడండి అంటే గత వారం రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా మేము వచ్చినప్పుడు మొదట వారు చెప్పింది నీళ్లు గారటం. దానికోసం ఎమ్మెల్యే గారు చెప్పాం, ఒక వారంలోనే అది క్లియర్ అయింది. రెండవది శానిటేషన్, శానిటేషన్ మొత్తం చేయించాం. పార్కులో కూడా మన యొక్క కూటమి నాయకులతోటి ఈరోజు చేయించడం జరిగింది. ఇక జనం రావటం, దీంట్లో చిలకలూరిపేట పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఎవరికి ఇచ్చిన పట్టా వారి దగ్గరే ఉంటుంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇళ్ళు లేనటువంటి వాళ్ళకి ఇళ్ళు ఇళ్ళు ఇవ్వటానికి శాసనసభ్యుల వారు ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు పదిహేను వందల ఇళ్ళు ఉన్నాయి. ఏడు సంవత్సరాల క్రితం కట్టిన ఇళ్ళు ఆ విధంగా ఉన్నాయంటే వాటి నాణ్యత గురించి మీరు తెలుసుకోవచ్చు. సిమెంట్ రోడ్లు, వాటరు, ఎలక్ట్రిసిటీ ఇన్ని ఉండంగా పదిహేను వందల ఇళ్ళు నిరుపయోగం ఉండటం అనేది కరెక్ట్ కాదు. దాన్ని ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. త్వరలోనే ఇక్కడ శాసనసభ్యుల వారితోటి, కూటమి నాయకులతోటి ఏం చేయాలి ఏం చేయాలి అనేది రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదట మన టిడ్కోలోనే చర్యలు తీసుకుంటారని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటున్నామంటే మూడు వేల మంది పూర్తి కావాలి, వాళ్ళకి సదుపాయాలు ఇవ్వాలి అనేదా అనే కృతనిశ్చయంతో ఉన్న మన యొక్క శాసనసభ్యుల వారికి ఈ కృషితో దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నాం తప్పితే అద్దెకున్న వాళ్ళకి ఇవ్వటానికను, పట్టా ఉన్న వాళ్ళకి తీసేయటానికను అంతవరకు రాలా. మీరందరూ కూడా రండి, ఉండండి, ఏం కావాలో వచ్చేద్దాం. మళ్ళా రెండు మూడు రోజుల్లో దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామనేది కూడా మీ అందరికీ తెలియజేస్తామని తెలియజేస్తూ, ఇక్కడే కాదు చిలకలూరిపేట పట్టణంలో కూడా ఎవరైతే ఈ లబ్ధిదారులు ఉన్నారో మీ సమస్యలు మున్సిపాలిటీకి ఇవ్వండి, మీరు రావడానికి ఇబ్బంది ఏందో తెలియజేయండి. అంతేకాని మీరు ఎక్కడో ఉండి ఏయో మాటలు చెప్పడం అనేది పద్ధతి కాదు. శాసనసభ్యులు వారు చేసిన కృషికి మీరందరూ కూడా చేయూతనివ్వాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన నాయకులు గారికి, మన యొక్క బీజేపీ నాయకులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మేమందరం కూడా పది పదిహేను రోజుల్లో కూటమి సభ్యులు నేను దీన్ని ఏ విధంగా చేయాలనేది ప్రతిపాదనతో ముందుకెళ్తాం. ఆ ప్రతిపాదనలతోటి టిడ్కోని పూర్తి చేయడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు రూపాయలు ఇవి కొంతమంది కట్టారు. కట్టిన తర్వాత కొంతమంది వచ్చారు, ఆర్థిక ఇబ్బందుల వల్ల బ్యాంకులతో ఆధారపడి ఉన్నారు. కొంతమంది మొత్తం డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నారు. సిబిల్ లేదని చెప్పి ప్రభుత్వ బ్యాంకులు ఇవ్వట్లేదు. అందుకోసమని ప్రభుత్వం వాళ్ళు ప్రత్యేకంగా ఫైనాన్స్ వాళ్ళు మాట్లాడారు. బహుశా రెండు మూడు తేదీల్లో ఫైనాన్స్ వాళ్ళతో మీటింగ్లో మాట్లాడిచ్చి ఆ లక్ష యాభై వేలు కట్టిన వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పించి వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరిగిద్ది. ఇవన్నీ కూడా శాసనసభ్యులు వారు పర్యవేక్షిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో తొందరలో గొప్ప నిర్ణయాలతో ముందుకు వెళ్తామని భావిస్తున్నాం.
టాబ్లెట్లు కొనుక్కోవటానికి కూడా లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
లేవయ్యా, ఒక అంబులెన్స్.
దయచేసి మీరు వాళ్ళని రేపు లేదు ఒక వారం రోజులు అయినా సరే
రేపు అవసరంలా రేపే వస్తాం, రేపే
అదే ఆ పని చేయండి అండి.
రేపు రేపు
వస్తాం,
చాలా మంది ముసలాళ్ళు చనిపోయారండి.
రావడం కాదు. ఇంకొక మాట ఏంటంటే యాభై రెండు ఎకరాల్లో జనసేన పార్టీ కూటమి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేస్తాం. ఫిఫ్టీన్ డేస్లో ఫస్ట్ మెడికల్ క్యాంప్ పెడతాను,
చేద్దాం,
Thank you.
అర్థమైందా? సో ఈ లోపల మనం పెడదాం, ఒక మెడికల్ క్యాంప్ పెడదాం.
పెడదాం పెడదాం. ఆయన ఎమ్మెల్యే గారు ఇంట్లో ఉన్నాడు, ఒక నిమిషం మాట్లాడితే ఎమ్మెల్యే గారు ఒక నిమిషం మాట్లాడి.
హాస్పిటల్కి పోవటానికి టైం లేక ఇద్దరు చచ్చాడు మా బజార్లో, ఇద్దరు చనిపోయారండి.